Welcome to O10 TV. Vijayawada సత్యనారాయణపురంలో US బేకరీని అకస్మాత్తుగా తనిఖీ నిర్వహించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఈ తనిఖీలలో యుఎస్ బేకరీలలో పాడైపోయిన, బూజు పట్టిన, పురుగులు పట్టిన నిల్వతో ఉన్న చికెన్, మటన్ గుర్తించారు. వివిధ రసాయనాల రంగులు వినియోగిస్తున్నారని, ఈ రసాయనాల రంగులు కేకులు తయారీ, చాక్లెట్స్ తయారీ, ఐస్ క్రీమ్ తయారీలో వినియోగించడం వలన అవి తిన్న పిల్లలకు, పెద్దలకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఈ రసాయన రంగులు వినియోగించి తయారు చేసిన కేకులు, బ్రెడ్, చాక్లెట్స్, వివిధ రకాల ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా పాడైపోయి పురుగులతో నీరు కారుతూ మా తనిఖీల్లో నిరూపణ అయిందని మీడియాకి, పాత్రికేయులకు ఆ పాడైపోయిన ఫుడ్ ఐటమ్ ని, మాంసాహారాన్ని కూడా చూపిస్తూ యుఎస్ బేకరీ నిర్వహిస్తున్న నిర్వాహకులు రెస్టారెంట్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఫుడ్ సేఫ్టీ నుండి ఎటువంటి అనుమతులు లేకుండా బేకరీ నిర్వహిస్తున్నారని, ఇలా అక్రమంగా బేకరీ నిర్వహించడమే కాకుండా ఇలా పాడైపోయిన మాంసాహారాలను ఫ్రిడ్జ్ లో పెట్టి రసాయనాలతో కూడిన రంగులను వినియోగిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదని, ఈ ఫుడ్లన్నింటినీ ల్యాబ్ కి పంపించి ల్యాబ్ ద్వారా సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వీళ్లపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. విజయవాడ సిటీలో 20 బృందాలు వివిధ సెంటర్ల తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇలాంటి అనుమతులు లేని బేకరీలను మేము గుర్తించి సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు అప్రమత్తమై బేకరీలో దొరుకుతున్న ఫుడ్ ఐటమ్స్ ని, రెస్టారెంట్లో లభిస్తున్న ఫుడ్ ఐటమ్స్ ని కొనుగోలు చేసి నిర్వహించే ముందు వాటిపై ఎక్స్పైరీ డేట్లను గుర్తించాలని, క్షుణ్ణంగా పరిశీలించి అప్పుడు కొనుగోలు చేయాలని ప్రజలకి మీడియా ద్వారా తెలిపారు.
ఫ్రిడ్జ్ ఎట్లా ఉందో చూడండి. అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి, అవన్నీ కూడా తీసాము. ఇది ఫుడ్ ప్రొడక్ట్స్ పెట్టే ఫ్రిడ్జ్ ఇది. మరి దాంట్లో పెట్టిన ఫుడ్ ప్రొడక్ట్ కంటామినేషన్ లేకుండా పెట్టాల్సిన ఫ్రిడ్జ్ మొత్తం కంటామినేట్ అయ్యి ఉంది. మొత్తం బ్యాక్లాస్ కంటామినేషన్ వస్తే ఈ ప్రొడక్ట్స్
తీసుకో. ES back.
Non veg items 10 కిలోలు 15 కిలోలు ఉంది. బేకరీలో నాన్ వెజ్ ఐటమ్స్ ఫ్రీజ్ చేసి దీన్ని ఏం చేస్తాడో కూడా తెలియదు, ఇంక లైసెన్స్ కూడా లేదు. నేను దీని మీద కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నాం. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే, పైపెచ్చు కన్జ్యూమర్స్ తెలియజేసేది ఏంటంటే, బేకరీ ఐటమ్స్ కొనేటప్పుడు ఒక్క నిమిషం లేబుల్ చూడండి, లేబుల్ ఉన్న ఐటమ్సే కొనుక్కోండి. బ్రెడ్ కొనుక్కుంటున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా, మ్యానుఫ్యాక్చర్ ఎవరు, FSSAI licence ఉందా లేదా, తర్వాత న్యూట్రిషన్ వాల్యూ ఎంత ఉంది, అవన్నీ కనీసం 5-6 కండిషన్స్ ఉన్నాయి. అవి ఫాలో అప్ చేసి కొనుక్కుంటే కనుక క్వశ్చన్ చేయండి, ఇవన్నీ ఎందుకు లేవు, ఇది ఎప్పుడు తయారు చేశాను క్వశ్చన్ చేసి వాస్తవంగా ఒకటి చూసుకుంటూ వస్తా ఉన్నాం. మన గ్రూపులన్నీ చూస్తా ఉన్నారు. ఎక్కడ వైలేషన్స్ ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మీ దృష్టికి తీసుకొస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా వీళ్ళందరి మీద వైలేషన్
చూపించినట్లు కూడా దాన్ని రోజుల పాటు నిలవ ఉంచి సర్వ్ చేస్తుంటాం. అట్లాంటి వాటి మీద ఎలాంటి చర్యలు?
ఖచ్చితంగా ఇవాళ రెస్టారెంట్స్, మండీలు, ఈ ఎక్కడైతే వైలేషన్స్ ఉంటే అక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే, ఏదైనా ప్రిపేర్డ్ ఫుడ్ ఫ్రీజ్ చేయొద్దు, ఆ రోజుకు ఆ రోజు సర్వ్ చేయండి కన్జ్యూమర్కి. మనం ఇవాళ చికెన్ కానీ మటన్ కానీ మన ఫ్రిడ్జ్లో ఉన్నారు, వాళ్ళ తప్పులు మేము సరిదిద్దుతాము, చర్యలు తీసుకుంటాము. కన్జ్యూమర్ ఏంటంటే కన్జ్యూమర్ పరంగా మనం ఏం చేయాలంటే చట్టపరంగా ఏ లైసెన్స్ తీసుకొని ఎక్కడ చేస్తున్నారు మనకు బయటికి కనపడతారంటే ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు మరియు లీగల్ మెట్రాలజీ కంట్రోల్ గారి ఉత్తర్వుల మేరకు ఫుడ్ సేఫ్టీ 20 టీములు, 20 లీగల్ మెట్రాలజీ టీములతోటి విజయవాడ నగరము ప్లస్ కృష్ణా జిల్లా కొంత భాగం ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది.
విజయవాడలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మొత్తం 20 బృందాలుగా ఏర్పడి ఏదైతే ఈ ఆహార పదార్థాలకు సంబంధించి.
అందులో భాగంగా ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లు, మండీ పాయింట్లు, బిర్యానీ పాయింట్లు, బేకరీ కార్ఖానాలు మరియు స్వీట్ షాపుల కార్ఖానాలు తనిఖీ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ మా సత్యనారాయణపురంలో ఉన్న యుఎస్ బేకరీని తనిఖీ చేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ల్లో పెట్టి యాక్చువల్గా ఏంటంటే నాన్ వెజిటేరియన్ ప్రొడక్ట్స్ పెట్టడం చూసాం. ఈ బేకరీ ప్రొడక్ట్స్ కూడా తీసుకొచ్చి ఆ పాడైపోయిన బేకరీ ప్రొడక్ట్స్ ఎక్కువ కలర్ వాడిని చూడండి, ఏ కలర్ వేశారో ఏం నాన్ పర్మనెంట్ కలర్. ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా వాటర్ కారిపోయి ఇది ఎప్పుడు తయారు చేసిందో తెలియదు. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవే అమ్మటానికి సిద్ధం చేస్తా ఉన్నారు. ఇవన్నీ పాడైపోయింది. సుమారు ఒక కింటా ఉన్నాయి బేకరీ ప్రొడక్ట్స్ అన్ని కూడా పాడైపోయి ఉన్నాయి. అన్నీ కూడా వీటన్నిటి మీద నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
లోగోలు పెట్టారన్నా.
శానిటరీ హైజీన్ కండిషన్స్ లేవు, ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇస్తా ఉన్నాం. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈయనకు లైసెన్స్ కూడా లేదు. బేకరీ ప్రొడక్ట్స్ తయారు చేయడానికి లైసెన్స్ లేకుండా చిన్న రిజిస్ట్రేషన్ 100 రూపాయల లైసెన్స్ తీసుకొని రిజిస్ట్రేషన్ తీసుకొని వ్యాపారం చేస్తా ఉన్నాడు. అది కూడా వైలేషన్ కాబట్టి దాని తరపున కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే ఇట్లాంటి కండిషన్లో బేకరీ ఉంటే మాత్రం ఇమీడియట్గా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసేసి మూసేయడానికి ప్రయత్నం చేస్తాం. కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి తర్వాత ఇదంతా కూడా ఏదైతే స్టైల్ అయిన ఫుడ్ ఉందో దాన్ని అంతా సీజ్ చేస్తా ఉన్నాం, డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే ఇట్లాంటి బేకరీలు ఇలాంటి పరిస్థితులు ఉంటే మాత్రం ఇమీడియట్గా క్లోజ్ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఎన్ని బృందాలు ఉన్నాయి సార్ విజయవాడ?
ఎన్ని టీములు ఉన్నాయి సార్?
ఇవాళ 20 ఫుడ్ సేఫ్టీ బృందాలు, 20 లీగల్ మెట్రాలజీ టీములు, మొత్తం 40 టీములు ఉన్నాయి. అన్నీ కూడా ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లు, తర్వాత మండీ పాయింట్స్, బిర్యానీ పాయింట్స్, ఇట్లాంటి బేకరీ కార్ఖానాలు, తర్వాత స్వీట్ షాప్ కార్ఖానాలు తనిఖీ చేస్తూ ఉన్నారు. వయలేషన్స్ అన్ని ఐడెంటిఫై చేస్తాం. మీకు 3-4 ఇంటికల్లా ఎన్ని వయలేషన్స్ వచ్చినాయి, ఎన్ని హోటల్స్ సీజ్ చేసాం అనేది మీకు తెలియజేస్తాం.
సార్, వాటి మీద కూడా ఏమన్నా తనిఖీలు చేస్తారు?
తప్పకుండా చర్యలు తీసుకుంటాం. నైట్ ఫుడ్ కోర్ట్ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. దాని మీద కూడా, ఎందుకంటే ఈ టీము ఈ వర్క్ అయిపోయిన తర్వాత కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం.
Thank you sir. Thank you sir.
Thank you.